శ్రీలంకలో తొలిసారిగా వామపక్ష భావాలున్న జేవీపీ పార్టీకి చెందిన అనుర కుమార్ దిశానాయకే అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. మొన్నటి వరకు శ్రీలంకను మతివాద నేతలు మాత్రమే పాలించారు. ఇప్పుడు వామపక్ష ధోరణి కారణంగా దిశానాయకే ప్రభుత్వం శ్రీలంకను చైనాకు చేరువ చేసి భారత్కు దూరం చేస్తుందా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికే భారత్కు పొరుగు దేశాలైన నేపాల్, పాకిస్తాన్, బంగ్లాదేశ్లతో చైనా సంబంధాలను పెంచుకుని భారత్ను ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు శ్రీలంకకు కూడా దగ్గరయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. శ్రీలంక ఆర్థిక సంక్షోభం సమయంలో ముందుగా ఆదుకున్నది భారత్ మాత్రమే. తమను ఆదుకున్న దేశాన్ని శ్రీలంకకు కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన దిశానాయకే దూరం చేసుకుంటారా అనే సంచలనంగా మారుతుంది.
శ్రీలంక కొత్త అధ్యక్షుడిగా మార్కిస్టు నేత జేవీపీ పార్టీకి చెందిన అనురకుమార దిశనాయకే ప్రమాణ స్వీకారం చేశారు. గత ఎన్నికల్లో కేవలం 3% ఓట్లు మాత్రమే సాధించిన దిశనాయకే ఇప్పుడు అధ్యక్షుడిగా ఎన్నికై రికార్డు సృష్టించారు. శ్రీలంకలో వామపక్ష భావాలున్న నేత అధ్యక్షుడిగా ఎన్నికవడం ఇదే తొలిసారి. రాజపక్స కుటుంబ పాలనకు విసిగిపోయిన శ్రీలంక ప్రజలిప్పుడు ఒక వామపక్ష నాయకుణ్ణి ఎన్నుకుని విప్లవాత్మక తీర్పును వెలిబుచ్చారు. శ్రీలంక అధ్యక్ష ఎన్నికల్లో మొత్తం 38 మంది అభ్యర్థులు పోటీ చేశారు. కొత్త అధ్యక్షుణ్ణి ఎన్నుకోవడానికి శ్రీలంక చరిత్రలో తొలిసారి ప్రాధాన్యతా ఓట్లను లెక్కించాల్సి వచ్చింది. అయితే వామపక్ష పార్టీగా పేరున్న జేవీపీ భారత వ్యతిరేక వైఖరిని అవలంబించి శ్రీలంకను చైనాకు దగ్గర చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు శ్రీలంకకు కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన దిశనాయకే చైనా, భారత్లతో ఎలా వ్యవహరిస్తారనేది కీలకంగా మారనుంది. జేవీపీ పార్టీకి భారత్పై మంచి అభిప్రాయం లేదు. 1980లో శ్రీలంక వ్యవహారాల్లో భారత్ జోక్యంపై తీవ్రంగా విమర్శించింది. శ్రీలంక అంతర్యుద్ధం సమయంలో తమిళ వేర్పాటువాద ఉద్యమాలకు మద్దతు ఇవ్వడంలో భారత్ పాత్ర వారికి నచ్చలేదు. శ్రీలంక విషయంలో భారత్ ఆధిపత్య వైఖరిని ప్రదర్శించిందని జేవీపీ ఆరోపించింది. శ్రీలంక పట్ల భారత్ అనుసరిస్తున్న విధానాన్ని కూడా జేవీపీ చాలా కాలంగా విమర్శలు చేస్తోంది. స్వతహాగా వామపక్ష భావాలున్న దిశనాయకే భారత్ కంటే చైనా వైపే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. శ్రీలంక అధ్యక్ష ఎన్నికల ప్రచారం చివరి దశలో సెప్టెంబర్ 16న జరిగిన రాజకీయ చర్చా కార్యక్రమంలో భారత్పై దిశనాయకే కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ తాను అధ్యక్షుడిగా ఎన్నికైతే శ్రీలంకలో అదానీ గ్రూప్ పెట్టుబడులున్న పవన విద్యుత్ ప్రాజెక్టును రద్దు చేస్తామని అన్నారు. శ్రీలంక సార్వభౌమత్వానికి ఈ ప్రాజెక్టు విరుద్ధమని ఆయన వ్యాఖ్యానించారు. ఈ పరిణామాలన్నీ అనుర కుమార దిశనాయకేపై భారత్కు వ్యతిరేకి అనే ముద్ర వేశాయి. ఇక శ్రీలంకలోని అదానీ పవన విద్యుత్ ప్రాజెక్టును 2023 ఫిబ్రవరిలో ఆమోదించారు. తన ఎన్నికల ప్రచార సభల్లో దిశనాయకే ఈ ప్రాజెక్టును ప్రస్తావించారు. భారత్కు చెందిన అదానీ గ్రీన్ ఎనర్జీ కంపెనీ ఈ ప్రాజెక్టులో $442 మిలియన్ పెట్టుబడి పెడుతోంది. మన్నార్, పూనగారిలో విండ్ ఫార్మ్స్ను అభివృద్ధి చేస్తోంది. పర్యావరణం, విద్యుత్ అధిక ధరల కారణంగా అనేక వర్గాల నుంచి ఈ ప్రాజెక్టుపై వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇప్పుడు దిశనాయకే కూడా ఈ ప్రాజెక్టును వ్యతిరేకించడంతో ఆయన భారత వ్యతిరేక వైఖరిని అనుసరించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దిశనాయకే విదేశాంగ విధాన నిర్ణయాలను ప్రభావితం చేసే మరో కీలక అంశం శ్రీలంక ఎదుర్కొంటున్న తీవ్ర ఆర్థిక సంక్షోభం. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, విదేశీ నిల్వలు అడుగంటడం, అంతర్జాతీయ రుణదాతల వద్ద భారీగా తీసుకున్న అప్పుల కారణంగా శ్రీలంకకిప్పుడు వీలైనంత సహాయం అవసరం. ఈ సంక్షోభ సమయంలో శ్రీలంకకు ఆర్థిక సహాయం అందించడంలో భారత్ కీలక పాత్ర పోషించింది. జేవీపీ పార్టీ గతంలో భారత్ పట్ల కఠినంగా ఉండొచ్చు, కానీ శ్రీలంక ప్రస్తుత ఆర్థిక పరిస్థితికి ఇతరుల అండ మరింత అవసరం. భారత్ను దిశనాయకే దూరం పెట్టలేరు. ఎందుకంటే ఈ సంక్షోభ సమయంలో ఆర్థిక మద్దతు అందిస్తోన్న కీలక దేశాల్లో భారత్ కూడా ఒకటిగా ఉంది. శ్రీలంకకి ఆర్థిక సహకారం అందించిన దేశాల్లో చైనా, జపాన్, భారత్లు వరుసగా తొలి 3 స్థానాల్లో ఉన్నాయి. ఇలాంటి సమయంలో భారత్ను పక్కన పెట్టి దిశనాయకే ఒక క్లిష్ట పరిస్థితిని కొని తెచ్చుకోలేరు. భారత ప్రాజెక్టును వ్యతిరేకించిన ఆయన చైనా ప్రాజెక్టులపై ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. ఇది ఆయన అనుసరిస్తున్న ఒక రకమైన పక్షపాతాన్ని సూచిస్తుంది. అయితే శ్రీలంకలో సంక్షోభం తలెత్తగానే ముందుగా ఆదుకున్నది భారతదేశమే అనే అంశం ఆయనకు తెలుసు. దీన్ని దృష్టిలో పెట్టుకుని దేశాన్ని క్లిష్ట పరిస్థితుల్లోకి నెట్టకుండా ఆయన వ్యవహరిస్తారని పలువురు విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక భారత్పై జేవీపీకి వ్యతిరేక వైఖరి ఉన్నప్పటికీ దిశనాయకేను భారత్ దూరం పెట్టలేదు. భారత్ కొంతకాలం నుంచి దిశనాయకేతో సంప్రదింపులు జరుపుతోంది. ఈ ఏడాది ఆరంభంలో ఆయనను భారత్కు ఆహ్వానించింది. భారత్లోని కీలక నాయకులతో ఆయన సమావేశమయ్యారు. శ్రీలంక కొత్త అధ్యక్షుడితో సంబంధాలు కొనసాగించడానికి భారత్ ఆసక్తితో ఉందని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక శ్రీలంక అధ్యక్ష ఎన్నికల విషయంలో భారత్ మొదటి నుంచి అప్రమత్తంగానే ఉంది. అధ్యక్ష ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన సమయంలో భారత్ రాయబారి కీలక వ్యాఖ్యలు చేశారు. తాము ఎవరికీ మద్దతు ఇవ్వమని, ఎవరు గెలిచినా కొత్త అధ్యక్షుడితో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు.